ఏపీ టెన్ న్యూస్ కి స్వాగతం. నేను సువార్త. నెల్లూరు జిల్లా కావలి నియోజకవర్గం దగదర్తి మండలంలో సోమవారం నాడు వైఎస్ఆర్ ఆసరా నాలుగో విడత సంబరాల కార్యక్రమం ఎంపీపీ తాళ్లూరు ప్రసాద్ నాయుడు ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి కావలి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి, రాజ్యసభ సభ్యులు డాక్టర్ బీద మస్తాన్ రావు పాల్గొనగా వారిని గజమాలలతో ఘనంగా సత్కరించారు. అనంతరం వైఎస్ఆర్ ఆసరా నమూనా చెక్కును పొదుపు మహిళలకు అందజేశారు. ఈ కార్యక్రమంలో దగదర్తి మండల జెడ్పీటీసీ తాళ్లూరు స్వరూప రాణి, ఎంపీపీ తాళ్లూరు ప్రసాద్ నాయుడు, మండల యువత అధ్యక్షుడు మహేష్ నాయుడు, రాష్ట్ర police housing corporation director Anil, sarpanch Chalamcharla Seenaiah, Y C P కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
ఇచ్చిన మాట తప్పితే ఓటు వేయొద్దని చెప్పిన దమ్మున్నడు జగను. ఏహే చెప్పిన మాట ఓ చెప్పినట్టుగా చేసిన మా రాజన్న కొడుకుర జగను. ఏ కష్టం రావద్దని పేద గుండెకు ప్రతి పథకం పంపిండుర గడప గడపకు. పులి కడుపులో పులి పుట్టినట్టే పుట్టిండురా. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. ఓహో బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చిన ధియా పులిరా.
గవర్నెన్స్ లో ఎప్పుడు చూడని అభివృద్ధి ఈ రోజు జరుగుతా ఉంది. మొట్టమొదటిసారిగా స్కూళ్లు మారుతా ఉన్నాయి, రూపురేఖలు మారుతా ఉన్నాయి హాస్పిటల్స్ కు. మొట్టమొదటిసారిగా ప్రివెంటివ్ కేర్ అన్నది దేశానికే పరిచయం చేస్తా ఉన్నాం విలేజ్ క్లినిక్స్ ద్వారా.
శాసనసభ్యులుగా ఉండగా ఎన్నో మంచి కార్యక్రమాలు చేయడం జరిగింది. అన్న ఈరోజు మన పార్టీలోకి వస్తున్నాడు. జగనన్న ఆశీర్వాదంతో ఈరోజు ఎంపీగా రాజ్యసభ సభ్యుగా ఉన్నారు. ఈరోజు అన్న నేను ఇద్దరం కూడా తప్పకుండా కావలి నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలోకి తీసుకెళ్తాం. తప్పకుండా ఈరోజు బీదా మస్తాన్రావు ఉన్న సెంట్రల్ గవర్నమెంట్లో మనకి కావాల్సిన ప్రాజెక్ట్స్ తీసుకొచ్చేదానికి తప్పకుండా కృషి చేస్తారు. ఇటు స్టేట్ గవర్నమెంట్ నుంచి కూడా బీదా మస్తానరావు గారి అన్నగారి ఆశీస్సులతోటి ఇక్కడ మనం ప్రాజెక్ట్స్ తెచ్చుకునేదానికి అవకాశం ఉంది. తప్పకుండా ఇద్దరు కృషితోటి కావలి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకుంటాను తెలియజేస్తూ ఇప్పుడు పెద్దలు గౌరవనీయులు.
విధంగా సోదరి స్వరూపమ్మ జెడ్పీటీసీ గారికి, ఇంకా వేదిక మీద ఉన్నటువంటి సర్పంచులు, ఎంపీటీసీలు, వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకులు, అధికారులు, వాళ్ళు ఎంతో శ్రమపడి ఈరోజు కార్యక్రమం ఎంతో విజయవంతం చేశారు. అధికార గణానికి, అదేవిధంగా ముఖ్యంగా ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి అక్కచెల్లెళ్ళు, అన్నదమ్ములు, పాత్రికేయ మిత్రులు, ఎలక్ట్రానిక్ మీడియా అందరికీ కూడా పేరు పేరున ఈ ఆసరా పండగ సందర్భంగా అందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు జగనన్న ఈ దేశంలోనే ఒక ఆదర్శ నాయకుడిగా, ఒక రోల్ మోడల్గా మహిళా సాధికారత కోసం ఈరోజు గతంలో చూసాం, ఈ స్వయం సహాయక సంఘాలన్నీ కూడా ఎన్నో ఇబ్బందులకు గురై ఆ ఇబ్బందుల్లో నుంచి కనుక బయటకు రాగలమా అన్నటువంటి సందిగ్ధ అవస్థలు కొట్టమిట్లాడుతున్నటువంటి అక్క చెల్లెలందరినీ కూడా జగనన్న రెండు వేల పంతొమ్మిదిలో ఎలక్షన్ సందర్భంగా నేను ఉన్నాను, మీ కష్టాలు విన్నాను, నేను రావడంతో ఈ సహాయక సంఘ యొక్క ఇరవై ఐదు వేల ఆరు వందల నలభై ఒక్క కోట్ల బ్యాంకులకి బకాయి పడ్డటువంటి పొదుపు సంఘాల రుణాన్ని నేను తీరుస్తానని చెప్పి ఆ రోజు మాట చెప్పి నాలుగు విడతలుగా ఈరోజు నాలుగో విడతగా కూడా చెప్పిన మాట నిలబెట్టినటువంటి జగనన్న ఈరోజు మహిళా సాధికారత కోసం ఎంత కృషి చేస్తున్నాడు అనేది మీ అందరూ కూడా తెలిసినటువంటి విషయం. ఎందువల్లంటే గతంలో చూసాం, నేను ఆ పార్టీలో ఉన్నాను, ఇప్పుడు ఈ పార్టీలో ఉండి ఎంతో తేడా గమనిస్తూ ఉన్నాను. ఆ రోజు మహిళా సంఘాలని నేను పెట్టాను, నేనే వాళ్ళని ఉద్ధరిస్తున్నానని చెప్పి రెండు వేల పంతొమ్మిది ఆయన దిగిపోయేటప్పటికి ఇరవై ఐదు వేల ఆరు వందల నలభై కోట్ల రూపాయలు అప్పు చేసి మనల్ని అందరూ కూడా నట్టేట ముంచితే ఒక్క
కుటుంబ సమేతంగా విచ్చేయండి ఏల్చూరు ప్లాజా. మీకు నచ్చిన రెడీమేడ్ వస్త్రాలు సరసమైన ధరలకు కొనుగోలు చేయండి. ఏల్చూరు ప్లాజా, ఆర్డీఓ ఆఫీస్ ఎదురుగా, ట్రంక్ రోడ్, కావలి.
సంక్రాంతి వచ్చిందే తుమ్మెదా,
సరదాలు తెచ్చిందే తుమ్మెదా.
కొత్త ధాన్యాలతో కోడి పందాలతో ఊరే ఉప్పొంగుతుంటే.